Welcome to SVN news. Visakha Dwaraka నగర్లో ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న వినెక్స్ DSC ఉచిత శిక్షణ కేంద్రంలో విద్యార్థులకు మెటీరియల్ పంపిణీ చేసిన మంత్రి, ఎమ్మెల్సీ తదితరులు.
బాబు ఇవే కాదు,
బండిల్స్
ఒక బుక్ ఇమ్మా. బై ఏఎస్ఆర్ డిస్టిక్ వాళ్ళు ఎవరుంటే రండమ్మా, ఉండండి ఇద్దాం.
ఇంకా ఉన్నాయి సార్. ఉన్నాయి సార్, తెస్తాను.
బెస్ట్ అమ్మా.
Thank you sir.
ఇంకోటి ఉండి అబ్బాయిలు కూడా అమ్మాయిలు కనిచ్చేది. గ్రూప్ 1 వాటికి కూడా కోచింగ్ ఇస్తున్నాం. ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ చేయబోతున్నాం. మీ విశాఖపట్నంలో మనకి కోచింగ్ సెంటర్ ఉంది. అది కూడా 3 ప్రాంతాల వాటికి కూడా మనం ఆయా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గ్రూప్ 1, గ్రూప్ 2 ప్రిపేర్ వాళ్ళకి కూడా ఎగ్జామ్ కోచింగ్ ఇవ్వబోతున్నాము. సివిల్స్ కోచింగ్ కూడా ఇస్తున్నాం, ఇక్కడ ఇవ్వబోతున్నాం ఈ సంవత్సరం. అంటే అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఆశించడంలో తప్పులేదు కదా. కానీ ఇక్కడ కొంతమంది తీసుకుంటే డిఫరెంట్ ప్లేసెస్లో కొంతమంది వెళ్ళడం వల్ల కొంతమంది ఇంకా రాలేదన్నారు. కొంతమందికి వేరే జోన్లో ఆప్షన్స్ పెట్ట అవి కూడా కరెక్ట్ చేసి ఇక మళ్ళీ ఇక్కడ పంపించే ఏర్పాటు నేను కూడా డెసిషన్ తీసుకుంటాను. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు ఆ ఉన్నటువంటి 10 సీట్లు కాంపిటేటివ్ ప్రిపేర్ అవ్వండి. అదృష్టవంతులకి ఎవరైతే ఉంటుందో వస్తుంది. ఇప్పుడు నేను లాస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు, ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఆ డిఫరెన్స్ అనేది ఎప్పుడూ ఉంటుంది. ఆ ఇంటెలిజెన్స్ ఐక్యూ అనేది ఎప్పుడూ ఉంటుంది కదా. మీరు అన్నట్టు ఒక 100 సంవత్సరాలు, ఒక 30 సంవత్సరాల పుస్తకం మాలేస్తే కాకపోతే ఈరోజు పాస్ అయిన వాడు అడ్వాంటేజ్ అంటే నిన్నటిదాకా చదివిన సబ్జెక్టు ఇస్తారు. వాడు రోజు 10 గంటలు కష్టపడితే మీరు 12 గంటలు కష్టపడాలి. That is, ఎందుకంటే ఒక ఎయిమ్, గోలు, ఫ్యామిలీ అన్నీ ఉన్నాయి. చేద్దాం. గవర్నమెంట్ ఏంటంటే రెగ్యులర్గా వేకెన్సీస్ మొత్తాన్ని భర్తీ చేస్తుంది, ఫిల్ చేద్దాం. అంటే ఇది ఒక యాంగిల్. రెండో యాంగిల్ వచ్చేసరికి మనం గవర్నమెంట్ పెట్టుకున్న లక్ష్యాలు ఇండస్ట్రీస్ ఎక్కువగా మీ ప్రాంతంలో తీసుకొస్తున్నాం. ఎంప్లాయ్మెంట్ డిఫరెంట్ స్కిల్స్లో తీసుకొస్తున్నారు. అంటే మనకి ఇంకోటి కొత్తగా P4 concept ఒకటి తీసుకొచ్చారు, మీకు తెలియ ఉంటుంది. ఎవరు వస్తారులే మనకేం చేస్తారంటే, నేను మొన్న తాడికొండ కాన్స్టిట్యూన్సీలో పొన్నేకల్ విలేజ్కి వెళ్ళాను. 365 కుటుంబాలు కొంతమంది పెద్దలు దత్తత తీసుకో. దత్తత అంటే ఏంది? ఆ ఇంట్లో ఉన్నటువంటి ఎడ్యుకేషను, ఒక డేటా ఎంట్రీ ట్రైనింగ్ స్కిల్ ఉంటే ఆ స్కిల్ ఉన్న వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ చూపించడం, ముఖ్యమంత్రిగా ఆ ఎంప్లాయ్మెంట్ తప్ప ఆ కుటుంబ సమస్యలు తెచ్చ వాళ్ళకి ఇల్లు.
వెయిటేజ్ అంటే సైకాలజీకి ఎంత ఇచ్చాడు, పర్స్పెక్టివ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్కి ఎంత ఇచ్చాడు, మెథడాలజీకి ఎంత ఇచ్చాడు, కంటెంట్కి ఎంత ఇచ్చాడు, ఆ వెయిటేజ్ బట్టి మీరు టైం అలాట్ చేసుకొని మీరు చదవాలి. ఫ్యాకల్టీ కూడా.